ఖైరతాబాద్లోని భాస్కర ఆడిటోరియంలో Nava Janardhana Parijatham అనే ప్రత్యేక ప్రబంధాన్ని నర్తనశాల తరఫున కుమారి సాయి నిఖిత కాటూరి ఏకపాత్రాభినయం ఎంతగానో ఆకట్టుకుంది.
నారీజనముల నడుమనుండగా, నారీజనముల నడుమనుండగా.
తరిత తాం తకిడతాం తీం తకిడతై కిణం కిణ తకిట తదికిణ తకిట తదికిణ తకిట తదికిణ తా తజం తరిత తజం తరిత తాం తకిడతాం ధీం తకిడతై తినం తిన తకిట తదికిణ తకిట తదికిణ తకిట తదికిణ తా తజం తరిత తజం తరిత తాం తకిడతాం ధీం తకిడతై కిణం కిణ తకిట తదికిణ తకిట తదికిణ తకిట తదికిణ.
పడుతున్నటువంటి శ్రమ, జాబ్లో ఉన్న సెటిల్ అయితే తను మళ్ళీ భావితరాలకు కూడా మ్యూజిక్ అండ్ డాన్స్ అంటే మంచి వెస్ట్రన్ మ్యూజిక్ నేర్చుకుంటుంది, ఆల్బమ్స్ తయారు చేస్తుంది అని ఆ భగవంతుడు అన్ని విధాలుగా ఉంటూ తల్లి
Applied this complete thing on one of Dr. Kalakrishna's performances, and you can see startling response to the model. So we can go to the next one. Next one, Shashi. Yeah. So if you know, if you are learning, right? So we've got a lot of treatises, right? So Natyashastra is one of the most former treatises, 200 BCE, which has introduced us to the dance forms, right? The entertainment form it started, right? So
తర్వాత తనకు కొంచెం సిక్ అయిపోయింది, అదొక ప్రాబ్లం. ఈ మూడు ప్రాబ్లమ్స్లన్నిటి కూడా లెక్క చేయకుండా డాక్టర్స్ నో మూవ్మెంట్ అని చెప్పినా కూడా ఒక మొండి ఘటనలాగా, ఎందుకంటే ఒక వ్యక్తికి డాక్టర్ చెప్పినా కూడా డాక్టర్ ఉండి అడ్వైస్ని కూడా కేర్ చేయకుండా తను ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేసింది. ఆడియో విజువల్ చూశారు. తను తన గూగుల్లో తను చేస్తున్నటువంటి పిహెచ్డి వర్క్, తర్వాత ఆంధ్రనాట్యంలో తనకున్నటువంటి ప్యాషన్, ఎలాగైనా అంటే తను ఒకవైపు తన ఆఫీస్ వర్క్ ఎంత ఒత్తిడి ఉన్నా కూడా అంతే సమానమైనటువంటి టైంని ఆంధ్రనాట్యానికి తను వెచ్చించి మళ్ళీ హోంవర్క్లు ఇవి ఒక్క క్షణం కూడా అంటే తను జాబ్లో సెటిల్ అయిపోయింది, అదంతా వేరే విషయం. కానీ చిన్నప్పటి నుంచి కూడా తను హార్డ్ వర్క్ అని చెప్పడానికి నేను ఆ మాట చెప్తున్నాను.